ప్రొద్దున మధ్యాహ్నం అదే.
అంతే.
అంతే.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ప్రొద్దున మధ్యాహ్నం అదే.
అంతే.
అంతే.
ఏనా బాగున్నావా?
బాగుంది.
ఏం మాలపున్న స్పెషల్ ఏమన్నా?
మీతో కొంచెం మాట్లాడాలి, పక్కొస్తారా?
ఎవరిని పక్కకు రమ్మంటున్నారా నువ్వు?
దాంట్లోనే.
ఆరు కప్పులు కరెక్టే, కానీ నీ మూడు కేజీలు ఎట్లా దొరికింది?
డబ్బులు పెట్టి ఇస్తారు.
డబ్బులు పెడితే దొరుకుతున్నాయి
అంతే.
అంటే మటన్లోనే అదే స్పెషల్ కదా. అయినా బాగా తెలుసునా నీకు?
అయ్యో, మీకు తెలియని ప్రపంచం ఇంకోటి ఉంది సార్.
నార్మోయ్, నాకు తెలియని ప్రపంచం ఏంట్రా బొక్కలో ప్రపంచం. అవసరమైతే ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తా.
ఇలాంటివి చూస్తే పిలుసంటే వెళ్ళిపోతున్నా వదిలేసి.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మూడు కేజీలు ఎవరు ఇచ్చినారు?
ఫోన్ చేయలేదు, ఫోన్ చేస్తే వస్తాయి ఏదో ఒకటి ఇస్తాయా?
ఈ మూడు కేజీలు ఎవరు బాగా ఇచ్చినారు?
డబ్బులు పెట్టి ఇస్తారు. నాకు వడ్గా కూడా చేసావు, వడ్గా కూడా చేసా కాల్సి
అయినా బాగా ఇచ్చినారు నన్ను ఈ మూడు కేజీలు.
ఇస్తాం. మీరు నిన్న ఫుల్ తినేసా, ఫుల్ తినేసా అయిపోయింది.
ఫుల్లా మూడు కేజీలు అవే తిన్నావు
అదే ప్రొద్దున మధ్యాహ్నం అదే.
అంతే.
అంతే.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ప్రొద్దున మధ్యాహ్నం అదే.
అంతే.
అంతే.
టేస్టా? ఎంత టేస్ట్ ఉన్నా ఏమి? మటనా?
మసాలా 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 సుమారు అంతే.
లడ్డు లడ్డా
ఫుల్ పీస్ అయితే
బందర్ లడ్డా? ఎంత కేజీ ఎంతనా?
అయితే మా ఊరు యాభై రూపాయలు కేజీ.
నాలుగు వందల యాభై, ఆరు వందల యాభై. కానీ ఇవే కదా వట్టకాయలు కదా అనేది.
వట్టకాయలు వేరేది, మటన్ వేరేది. వట్టకాయలు
నేను చెప్పేది వట్టకాయల గురించి, మటన్ గురించి కాదు.
అవునా? ఏమి నువ్వు మటన్ మటన్ అంటే ఏం చేస్తాను? మటన్
వట్టకాయలే చెప్పేది.
వట్టకాయలు సపరేట్ అమ్ముతారు మా ఊర్లో తెలుసా?
అయ్యో మేము వట్టకాయలు తినమయ్యా, నువ్వే వట్టకాయలు వట్టకాయలు అనుకుంటా పోతాను. వట్టకాయల గురించి చెప్పేదినా?
వట్టకాయన వటకాయన మటన్ వటకాయ మంచిది తెలుసా? కాల్ చేసి తిన్నావు అనుకో ఏముంది తెలుసా? అట్లా
మరి మా చెప్పినా మన ఊర్లో అసలు వట్టకాయలు ఇచ్చేవాళ్ళే లేరు.
పోయా కావాలంటాం వద్దంటాం. ఒకసారి నీకేం మంచిది? ఒకసారి చెప్తే కదా చెప్తాం.
వట్టకాయలకు వట్టకాయలు కావాలా?
ఒకసారి వాళ్ళు రేపు వద్దాం లేదంటారు, నేనేం చేయలేక పోతే రేపు చెప్తాము. వాళ్ళు ముందే చెప్తే వాళ్ళు చెప్తారు. వాళ్ళు వట్టకాయల తీసి పెడతారు.
నేనెంత పెడితే అంత తినాలి, ఏది పెడితే అది తినాలి, ఎలా పడితే అలా తినాలి.
వట్టకాయలన్నీ మా ఊర్లో మూడు కేలు నాలుగు కేలు అంటే నేను
ఏమో మటన్ ఏమో అని మటన్ మేము చెప్తాం. వటకాయలంటే వటకాయలు చెప్తా అట్లా చెప్పిస్తారా?
మన వట్టకాయలు ఇప్పిస్తావా?
కావాలంటే ఇట్లా ఇప్పుడు ఫోన్ చేసి వాళ్ళకి నువ్వు చెప్పుకొని మరి నాకు వద్దంటే నేను నాకు ఒకే డబ్బులు అలా.
ఫోన్ చేయి. నువ్వు తిని వట్టకాయలే నేను తింటా. నువ్వు వట్టకాయలు తిన్నానంటేనే తిన్నావు కదా వట్టకాయలు, బాగున్నాయా?
తిను చాలా. మరి తిను. తిన్నా, నేనైతే కాలుకొని తిన్నా, బాగా ఉంది సార్.
ఎట్లా తింటావా? బాగా తింటావా?
కాలుకొని ఉప్పు అంది బాగుంది.
మరి నీటికి తింటావా? బస్ చెప్పచ్చిన కావాలనుకున్నా
చాలా వద్దండి, రండి మాకు అంతే తీసుకోపో.
కావాలా నా స్వామి?
తీసుకోబాబా.
నువ్వు రానా?
దాని పోయి నువ్వు పోయా స్వామి, ఒకసారి తీసుకుని ఒకసారి వద్దంటే వద్దుపా.
నువ్వు నేను ఇస్తారానా డబ్బులు? రానా?
నువ్వు అట్లా పద్దెనిమిది చెప్పే చెప్తున్నా, పద్దెనిమిది చెప్పే చెప్తున్నావు. మళ్ళా అయితే ఆ పద్దెనిమిది చేసి అయిపోయింది, మళ్ళా అయితే.
సరేలేదు, నీ ఇష్టం.